హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇంకపోతే వీడియోలో కనిపించే పిల్లలు మనకి బ్రదర్ అమ్మకానికి పెట్టండి. ఇలా ఎవరైనా మన ఛానల్లో మీ జీవాలు అమ్మకానికి పెట్టాలనుకుంటే ఫోన్ అడ్డం పెట్టి 2 నిమిషాలు నీట్గా వీడియో చేసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు, మేకలు అయితే ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు, పొట్టేళ్ళు అయితే ఎన్ని పొట్టేళ్ళు, ఎంత లైవ్ వెయిట్ వస్తుంది, వాటి ఏజ్ ఎంత, మీ ఊరు, మీ అడ్రస్సు, మీ ఫోన్ నెంబర్ నీట్గా రాసి కింద టైటిల్లో నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది, నా వాట్సాప్ నెంబర్ పంపించారంటే ఇలా మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేస్తాం బ్రదర్. ఎవరైనా సరే మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు ఎవరైనా సరే మన వీడియో చూసి మీకు కావాలనుకునే వాళ్ళు మీ నెంబర్లకు ఫోన్ చేస్తారు, మీ ఊరి దగ్గరకు వచ్చి మీ జీవాలు కొని తీసుకెళ్తారు బ్రదర్. కాబట్టి ఎవరైనా మన ఛానల్లో మీ జీవాలు అమ్మకానికి పెట్టాలంటే కింద టైటిల్లో నా వాట్సాప్ నెంబర్ ఉంది, నా వాట్సాప్ నెంబర్ పంపించారంటే ఇలా మన ఛానల్లో మీ జీవాల వీడియోస్ అప్లోడ్ చేస్తాం బ్రదర్. అవి చూసి మీ ఏరియా మీ ఊరికి వచ్చి మీ జీవాలు కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంక వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు మనకి 40 పొట్టేళ్ళు ఉన్నాయి. ఇవి మనకి అమ్మకానికి పెట్టాడు బ్రదర్ వచ్చేసి. ఇవి జత ప్రైజ్ వచ్చేసి 27,000 రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే బ్రదర్ వచ్చేసి మనకి 25 నుంచి 30 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయని చెప్పున్నాడు. ఇవి వచ్చేసి మనకి అడ్రస్ వచ్చేసి తమిళనాడు తిరువణ్ణామలై డిస్టిక్ చెంగం తాలూకు నుంచి ఉన్నాయని మన బ్రదర్ చెప్పున్నాడు. కాబట్టి ఇవి మనకి తమిళనాడు ఏరియాలో ఉన్నాయి. ఆ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు ఎవరైనా కావాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ పెడతాను, బ్రదర్ నెంబర్ కాల్ చేసి మీరు డీటెయిల్స్ మాట్లాడుకోవచ్చు. మొత్తం పిల్లలు వచ్చేసి మనకి 40 పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఎవరైనా కావాలనుకుంటే కింద టైటిల్లో ఆ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కావాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ ఉంటుంది. ఖచ్చితంగా బ్రదర్ నెంబర్ కాల్ చేసి మీరు అక్కడ దగ్గర ఉండే వాళ్ళు వెళ్ళి తీసుకోవచ్చు బ్రదర్. ఈ వీడియోలో చూసి చాలామంది అడ్వాన్సులు అలాంటివి వేస్తున్నారు బ్రదర్. ఫోన్లో చూసి అడ్వాన్సులు అలాంటివి వేయొద్దు. ఏదైనా మీరు కావాలి కొనాలి అనుకుంటే మీరు ఆ నెంబర్కి ఫోన్ చేసి మీరు డైరెక్ట్గా జీవాల దగ్గరికి వెళ్ళి మీకు నచ్చితే బేరం చేసి తీసుకెళ్ళండి బ్రదర్. ఎందుకంటే ఫోన్లో ఒకలా కనిపిస్తాయి, మనం వెళ్ళి చూస్తే కొంచెం తేడా ఉంటుంది, మరీ అంత తేడా కనిపించదు, కొంచెం అటు ఇటు తేడా అయితే ఉంటుంది. కాబట్టి ఎవరైనా కొనాలి తీసుకెళ్ళాలి అనుకుంటే డైరెక్ట్గా వెళ్ళి జీవాల దగ్గరికి వెళ్ళి చూసుకొని బేరం చేసుకొని తీసుకెళ్ళండి బ్రదర్. ఓకే బ్రదర్, చాలామందికి కూడా చెప్తున్నాను, వీడియో తీసేటప్పుడు ఫోన్ అడ్డం పెట్టి వీడియో తీయండి అని చెప్తున్నాను బ్రదర్. చాలామంది నిలువుగా పెట్టి ఆన్ చేసి తర్వాత అడ్డం తిప్పుతున్నారు. అలా తిప్పడం వల్ల అంటే వీడియో క్లారిటీ రాదు బ్రదర్. కాబట్టి ఫోను అడ్డం తిప్పిన తర్వాత వీడియో ఆన్ చేయండి. ఎందుకంటే నిలువుగా పెట్టి ఆన్ చేసిన తర్వాత ఫోన్ అడ్డం తిప్పుతున్నారు. అలా తిప్పడం వల్ల అంటే వీడియో క్లారిటీ రాదు బ్రదర్. ఆ వీడియో అలా చేస్తే ఎలా వస్తుందో వీడియో అనేది మీరు లాస్ట్లో చూడొచ్చు. ఎందుకంటే మీరు అడ్డం తిప్పితే ఒకలా వస్తుంది, నిలువు తిప్పితే ఒకలా వస్తుంది బ్రదర్. కాబట్టి నేను ఆ వీడియో కూడా మీకు లాస్ట్లో చూపిస్తాను, చూడొచ్చు. Okay brother. అడ్డం తిప్పకుండా ఇలా మీరు నిలువు పెట్టి ఆన్ చేస్తే ఇలా వీడియో వస్తుంది బ్రదర్. మన స్క్రీన్ పైన ఇలా కనిపిస్తుంది. కాబట్టి నేను ప్రతి ఒక్కరు చెప్తున్నది ఏంటంటే ఫోన్ అడ్డం తిప్పి నీట్గా వీడియో తీస్తే బాగా వస్తుంది బ్రదర్. ఓకే బ్రదర్, వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.